అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. ఈనాటి మన కథ భగవంతుడి న్యాయం. అత్తయ్య, మేము మీతో కలిసి జీవించాలనుకుంటున్నాము. కానీ నేను మీతో జీవించాలనుకోలేదు. నా వృద్ధాప్యంలో నేను గౌరవంగా జీవించాలనుకుంటున్నాను. ఇప్పటికే ఒకసారి మీ చేతిలో మోసపోయాను. ఇంకొకసారి మిమ్మల్ని నమ్మి మీతో పాటు రాను అన్నది శారద. ఇంతకీ శారదా గారు ఎవరు? వృద్ధాప్యంలో ఎవరైనా కూడా కొడుకు కోడలితో ఉండాలనుకుంటారు. కానీ ఇక్కడ శారదా గారు కొడుకు కోడలితో ఉండాలనుకోవటం లేదు. ఎందుకో మరి ఈ కథలో తెలుసుకుందామా? కన్నీళ్లు ధారలుగా ప్రవహిస్తున్నాయి. అరవై ఐదేళ్ల శారదాదేవి అటూ ఇటూ ఆందోళనగా చూస్తోంది. చాలాసేపటి నుంచి బస్టాండ్లో కూర్చొని ఉంది. చిన్న పుస్తకాల దుకాణం నడుపుతున్న ముప్పై ఏళ్ల సాహిల్ చాలాసేపటి నుంచి ఆమెను గమనిస్తున్నాడు. ఆ వృద్ధురాలు ఇక్కడ కూర్చొని చాలా గంటలు గడిచింది. కానీ ఎవరూ ఆమెను తీసుకెళ్ళటానికి రాలేదు. బస్టాండులో ఎవరి దృష్టి ఆమెపై మళ్ళలేదు. సాహిల్ ఉదయం షాప్ తెరిచినప్పుడే ఆ వృద్ధురాలు అక్కడ కూర్చొని ఉండటం గమనించాడు. అప్పటికే మధ్యాహ్నమయ్యింది. ఆ వృద్ధురాలు ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్లు నిస్సహాయ కళ్ళతో అటు ఇటు చూస్తూనే ఉంది. ఆ స్థితిలో ఉన్న ఆ వృద్ధురాలిని చూసి సాహిల్కు జాలి కలిగింది. అతను ఆమె దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? నిన్ను తీసుకెళ్ళటానికి ఎవరైనా వస్తారా అని సాహిల్ అడిగిన ప్రశ్నకు శారదా గారు ఇలా చెప్పారు. బాబు, నేను ఉదయం నా కొడుకు కోడలితో ఇక్కడకు వచ్చాను. అందరం కలిసి పూణే వెళ్తున్నాం. వాళ్ళు ఆకలిగా ఉంది అని బస్టాండ్ బయట ఏదైనా తీసుకువస్తాము అని బయటకు వెళ్ళారు. కానీ ఇంత సమయం ఎందుకు పట్టిందో నాకు తెలియటం లేదు. ఒక చిన్న సహాయం చేస్తావా బాబు? కాస్త బస్టాండ్ బయటకు వెళ్ళి నా కొడుకు కోడలు ఇంతసేపు ఎందుకు రాలేదో చూసి వస్తావా అని అడిగింది. శారదా గారి మాటలు విన్న సాహిల్, అమ్మా, కానీ పూణే బస్సు వెళ్ళిపోయి చాలాసేపు అయ్యింది కదా.
ఇది విని శారదా గారు, లేదు లేదు, నువ్వేదో పొరపాటు పడుతున్నావు. నా కొడుకు తనతో పాటు నన్ను తీసుకెళ్తాడు. బహుశా నా కొడుకు వస్తూ ఉండొచ్చు అన్నది. సరే అమ్మా, అయితే నీ కొడుకు రాగానే నువ్వు అతనితో వెళ్ళు. కానీ నువ్వు ఉదయం నుంచి ఇక్కడే కూర్చున్నావు, ఆకలిగా లేదా? నీకోసం తినడానికి ఏమైనా తీసుకురానా అని సాహిల్ అడిగాడు. అప్పుడు శారదా గారు పెదవులపై చిరునవ్వుతో, వద్దు బాబు, నాకు తినడానికి ఏమీ వద్దు. నాకు వీలైతే ఒక సహాయం చెయ్యి. నా కొడుకు పేరు అరుణ్, ఎక్కడున్నాడో కాస్త చూస్తావా అని అడిగింది. అప్పుడు సాహిల్, సరే అమ్మా, నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి సాహిల్ వెళ్ళాడు. సమీపంలోని దుకాణాలన్నింటినీ వెళ్ళి వెతికినా అరుణ్ అనే వ్యక్తి కనిపించలేదు. అన్ని చోట్ల వెతికి సాహిల్ తిరిగి వచ్చి శారదా గారితో, అమ్మా, నేను అన్ని చోట్ల వెతికాను, కానీ మీ కొడుకు కోడలు జాడ
కనపడలేదు. గత ఐదేళ్లుగా బస్టాండులో పుస్తకాల దుకాణం నడుపుతున్న సాహిల్కు విషయం అర్థం కావటానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఈరోజు ఇంకొక వృద్ధురాలిని కన్న కొడుకు కోడలు మోసం చేసి బస్టాండులో వదిలి వెళ్ళారని.
పెద్ద పెద్ద నగరాల్లో తరచూ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. తల్లిదండ్రులు ముసలివాళ్ళు అయ్యాక పిల్లలకు భారమవుతారు. అలాంటప్పుడు బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో ఇలాంటి కేసులు తరచుగా వస్తుంటాయి. అప్పుడు సాహిల్ అన్నాడు, అమ్మా, నేను మీకు ఒక విషయం చెప్తాను, బాధపడకండి. ప్రతిరోజు ఇలా వృద్ధులైన తల్లిని లేదా తండ్రిని బస్టాండ్లో, రైల్వే స్టేషన్లో, కొన్నిసార్లు గుడిలో లేదా పార్కులో పిల్లలు వదిలి వెళ్ళిపోతారు. ఇది విన్న శారదాదేవికి కోపం వచ్చి, నీకు నా కొడుకు గురించి ఏమీ తెలీదు, అలాంటప్పుడు అతని గురించి ఇలా ఎలా మాట్లాడుతున్నావు? మోసం చేసి నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళాడని నువ్వు సరిగా చూసి ఉండవు అన్నది. లేదు అమ్మా, నేను అన్ని చోట్ల క్షుణ్ణంగా చూశాను అని సాహిల్ అన్నాడు. శారదా గారు మరింత దిగులుగా తనను తాను సముదాయించుకుంటూ, ఏమీ జరగదు, ఏదన్నా అత్యవసర పనికి వెళ్ళవలసి వచ్చిందేమో, కొంత సమయం తర్వాత నా కొడుకు ఖచ్చితంగా తిరిగి వస్తాడు అన్నది. ఆ తర్వాత సాహిల్ కూడా సరే అమ్మా అని తన పనిలో నిమగ్నమయ్యాడు. సమయం సాయంత్రం ఏడు గంటలవుతోంది.
సాహిల్ తన ఇంటికి వెళ్ళే సమయమయ్యింది మరియు వాతావరణం చల్లగా ఉంది. కాస్త చలిగా ఉండటంతో శారదా గారు తన చీర పళ్ళుతో కప్పుకోవడానికి విఫలయత్నం చేస్తుంది. మరియు ఇదంతా గమనించిన సాహిల్ శారదా గారి వద్దకు వచ్చి, మీరు ఎక్కడ నివసిస్తున్నారు? మీ పేరు ఏమిటి? మరియు మీ కొడుకు ఎక్కడ నివసిస్తున్నాడో మీకు తెలుసా? నేను మిమ్మల్ని వదిలి వస్తాను అన్నాడు. అప్పుడు శారదా గారు, బాబు, నా కొడుకు కొద్ది రోజుల క్రితమే నన్ను మా ఊరి నుండి ఈ మహానగరానికి తీసుకువచ్చాడు. ఇక్కడ నేను కొడుకు కోడలు మనవడితో కలిసి ఉండేదాన్ని. మా అబ్బాయి ఇప్పుడు పూణేకి బదిలీ అయ్యానని చెప్పాడు. అందుకే అందరం కలిసి పూణే బయలుదేరాం. కొడుకు కోసం వేచి చూస్తూ చూస్తూ సమయం రాత్రి అయ్యింది. కానీ ఎవరూ ఆమె కోసం రాలేదు. అప్పుడు సాహిల్, అమ్మా, మీకు కావాలంటే మీరు నాతో మా ఇంటికి రండి. మా ఇంట్లో నా భార్య మరియు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీకు కావాలంటే అక్కడ రాత్రి ఇంట్లో గడపండి మరియు పొద్దున్నే ఇక్కడికి రావచ్చు. కానీ శారద, వద్దు, నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను. అరుణ్ ఇక్కడికి వస్తే అతను నా కోసం వెతకడం మొదలు పెడతాడు. నేను కనిపించకపోతే అతను చాలా బాధపడతాడు. నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అన్నది. సరే అయితే నన్ను కొడుకు అన్నారు కాబట్టి ఈ చాప ఇక్కడే ఉంచుతాను మరియు ఈ శాలువా తీసుకోండి. శారదా గారికి ఇస్తూ జాగ్రత్తగా కూర్చోమని చెప్పి దగ్గరలోని హోటల్ నుంచి భోజనం కొని తీసుకొని వచ్చి ఇచ్చి ఇక ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. శారదా గారు శాలువా కప్పుకొని అక్కడే కూర్చొని కొడుకు కోసం ఎదురుచూపులు చూస్తూ ఉంది. తనకు ఆ నగరంలో కొడుకు తప్ప మరెవరూ తెలీదు. ఒక్క సాహిల్ ముందుకొచ్చి కొంచెం సహాయం చేశాడు. కానీ ఇప్పుడు అతను కూడా వెళ్ళిపోయాడు. శారద గారు రాత్రంతా అలాగే చలిలో గడిపారు. మరుసటి రోజు ఉదయం సాహిల్ తిరిగి తన పనికి వచ్చేసరికి శారదా గారు ఇంకా అక్కడే కూర్చోవడం చూశాడు. సాహిల్ రాగానే మొదట శారదా దగ్గరికి వెళ్ళి, అమ్మా, నీ కొడుకు ఇంకా రాలేదా?
లేదు, నా కోసం ఎవరూ రాలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది ఆమె. సాహిల్ ఆమెకు తాగడానికి నీళ్లు ఇచ్చి, అమ్మా, నేను నిన్ననే మీకు చెప్పాను. కానీ నువ్వు తల్లివి కాబట్టి నీ కొడుకు మీద నీకు పూర్తి నమ్మకం ఉంది. అది విని శారదా గారు, నా దగ్గర పేపర్లో ఒక ఫోన్ నెంబర్ ఉంది. నా మనవడు ఒకసారి రాసి ఇచ్చాడు. ఈ నెంబర్కి ఫోన్ చెయ్యమని సాహిల్ని అడిగింది. సరే అని సాహిల్ చాలాసార్లు ఫోన్ చేశాడు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఏం చెయ్యాలో తోచడం లేదు అంటూ శారదా గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆవిడ పరిస్థితి చూసి సాహిల్కు చాలా జాలి కలిగింది. బెంచ్ మీద కూర్చొని కన్నీరు కారుస్తూనే ఉంది. కొంతసేపటికి అకస్మాత్తుగా శారదాదేవి బెంచ్ మీద నుంచి కింద పడిపోయింది. సాహిల్ అది చూసి పరుగున వచ్చి ముఖం మీద నీళ్లు చల్లాడు. కొద్దిసేపటికి స్పృహ వచ్చింది. సాహిల్ కొంచెం కంగారు పడ్డాడు. వెంటనే శారదా గారిని బెంచి మీద పడుకోబెట్టాడు. స్పృహ వచ్చాక సాహిల్, ఏమైంది మీకు? నిన్న నేను ఇచ్చిన ఆహారం తినలేదా? చాలా బలహీనంగా కనపడుతున్నారు అన్నాడు. కన్న కొడుకు చేసిన మోసం మరవలేకపోతున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది. అది విన్న సాహిల్ వెంటనే దగ్గరలోని క్యాంటీన్కు వెళ్ళి భోజనం తెచ్చి, అమ్మా, ముందు నువ్వు తిను, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం అన్నాడు. సాహిల్ బలవంతం వలన భోజనం చేసిన శారదను సాహిల్, అమ్మా, ఇప్పుడు నీ కొడుకు తిరిగి రాడని నీకు తెలుసు. అందుకే నీవు గ్రామంలో ఉన్న నీ ఇంటికి ఎందుకు వెళ్ళకూడదు అన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళాలి? నా కొడుకు ఇక నువ్వు మా దగ్గరే ఉంటావు కాబట్టి ఇల్లు అమ్మేయమన్నాడు. ఈ వయసులో అంత డబ్బు ఎలా దాయగలవు అని డబ్బంతా అరుణ్ తీసుకున్నాడు. సాహిల్ ఇది విని చాలా బాధపడ్డాడు. కానీ అతను ఏమీ చెయ్యలేని పరిస్థితి. చిన్న దుకాణం నడుపుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. శారదా గారిని శాంతపరిచి మళ్ళీ తన దుకాణాన్ని చూసుకోవడం ప్రారంభించాడు. కొంతసేపటి తర్వాత శారదా గారు అక్కడి నుంచి లేచి ఎక్కడికో వెళ్ళిపోయింది.
వాతావరణం చల్లగా ఉండటంతో చలికి వణుకుతూ శారద ఫుట్పాత్పై బయట కూర్చొని ఉండటాన్ని చూసిన సాహిల్ అదే సమయంలో శారదా గారిని చూసి అక్కడకు కొన్ని కుక్కలు వచ్చి బిగ్గరగా మొరగడం ప్రారంభించగా ఆ వృద్ధురాలు ఒక్కసారిగా భయపడి అక్కడి నుంచి లేచింది. అదే సమయంలో ఇదంతా చూసిన సాహిల్ ఆ కుక్కలను అక్కడి నుంచి తరిమివేసి శారదను పక్కన కూర్చోపెట్టి తన భార్యకు ఫోన్ చేశాడు. శారదా గారి పరిస్థితి మొత్తం వివరించి, ఫాతిమా, నా తల్లి అనారోగ్యంగా ఉన్నప్పుడు నా వద్ద డబ్బు లేక ఆవిడను చూసుకోలేకపోయాను అన్న మనోవేదన ఇప్పటికీ నన్ను బాధిస్తుంది. అందుకే శారదమ్మని నాతో ఇంటికి తీసుకురావాలని అనుకుంటున్నాను అన్నాడు. సాహిల్ భార్య ఫాతిమా చాలా నెమ్మదస్తురాలు. ఏమీ పర్వాలేదు, మీరు అమ్మను తీసుకురండి. ఉన్న దాంట్లో రెండు పూటల భోజనం అయినా ఇవ్వగలం కదా. ఇది విన్న సాహిల్ సంతోషించి శారదా గారిని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. అతని ఇల్లు చాలా చిన్నది. అక్కడ అతని భార్య మరియు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత శారదా గారు, బాబు, నా వల్ల మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు. నా తలరాతలో దేవుడు ఏది రాశాడో అది జరుగుతుంది. కానీ నా వల్ల మీరు ఇబ్బంది పడకండి అన్నది. దీనికి ఫాతిమా, లేదు, మీరు మాతో ఇక్కడ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. దేవుడు మీ తలరాతలో మాతో ఉండమనే రాశాడు అనుకోండి అన్నది. కాబట్టి ఇక నుండి మీరు ఈ ఇంట్లోనే ప్రశాంతంగా ఉండండి అన్నది. కొంతసేపటికి కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేశారు. కానీ శారదా గారికే అసౌకర్యంగా ఉండటం గమనించిన సాహిల్, అమ్మా, మా ఇల్లు కొంచెం ఇరుకుగా ఉంది. కానీ మా గుండెల్లో మీకోసం చాలా స్థలం ఉంది. మా పిల్లలను మీ సొంత మనవళ్ళుగా భావించండి. ఇక నుంచి మీరు ఈ ఇంటి సభ్యులు. ఈ విషయాన్ని సాహిల్ నోట విన్న శారదా గారికి కన్నీళ్లు వచ్చాయి. వారి తలలపై చెయ్యి వేసి, మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. నా సొంత కొడుకు కోడలు నన్ను తిరస్కరించినా కష్టకాలంలో మీరు నాకు మద్దతుగా నిలిచారు.
మరుసటి రోజు ఉదయం సాహిల్ స్నానం చేసి తన షాప్కి వెళ్ళాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంట్లో శారద మరియు ఫాతిమా మాత్రమే ఉన్నారు. ఫాతిమా ఇంటి పనులు చూసుకోవడమే కాకుండా బట్టలు కూడా కుట్టడం శారద చూసింది. నేను కూడా చాలా బాగా బట్టలు కుడతాను అంటూ నీ పనిలో సహాయం చెయ్యనివ్వు అని చెప్పి శారదా గారు తన పనిలో ఫాతిమాకు సహాయం చేయడం ప్రారంభించింది. ఆమె వారి కుటుంబంలో కలిసిపోయింది మరియు ఇప్పుడు ఆమె కుటుంబంలోని మనిషిలా ప్రతి పనిలో పాల్గొంటుంది. ఇప్పుడు శారదా గారి రాకతో ఫాతిమా కుట్టుపని మరింత మెరుగుపడింది. ఎందుకంటే శారద కుట్టుపనిలో నిపుణురాలు. ప్రజలు శారదా పనిని చాలా ఇష్టపడటం ప్రారంభించారు. ఇంట్లో ఉంటూ శారదా గారు పిల్లలను చూసుకునేవారు మరియు మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకురావడం వంటి చిన్న చిన్న పనులను కూడా చూసుకునేవారు. ఫాతిమా మరియు సాహిల్ తరచుగా ఎలాగైతే చెట్టుకు వేరు ముఖ్యమో అలాగే ఇంటికి పెద్ద దిక్కు చాలా అవసరం అనుకునేవారు. శారదా గారి రూపంలో వారికి ఆ లోటు తీరిపోయింది అనుకునేవారు. ఒకరోజు ఫాతిమా ఇంటి పని చేస్తుండగా శారదా గారు, అమ్మా ఫాతిమా, నేను కూరగాయలు కొనుక్కొని వస్తాను, ఒక సంచి ఇవ్వు అని కూరగాయలు కొనడానికి వెళ్ళారు. తిరిగి వస్తుండగా ఒక వికలాంగ అబ్బాయి లాటరీ టికెట్లు అమ్ముతుండడం చూసింది. ఒక్కోటి వంద రూపాయలు, ప్రైజ్ మనీ ఐదు కోట్లు. శారదాను చూడగానే ఆ అబ్బాయి శారదా గారి వద్దకు వచ్చి టికెట్ కొనమని, ఒక్క టికెట్ కొనమని పదే పదే అడుగుతుండటంతో పేదవాడికి కొంత మేలు జరుగుతుందని శారద పిల్లవాడిపై జాలిపడి ఆ అబ్బాయి వద్ద ఒక టికెట్ కొనింది. ఈ నెల ఆఖరుకు పేపర్లో విజేతను ప్రకటిస్తారని అబ్బాయి శారదా గారికి చెప్పాడు. టికెట్ కొని ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటికి చేరిన తర్వాత ఫాతిమాకు కూరగాయలు ఇచ్చి మిగిలిన ఇంటి పనంతా ఇద్దరూ కలిసి చేసుకున్నారు. కాసేపటికి ఇద్దరూ కలిసి కుట్టుపని చేస్తున్నప్పుడు శారదా గారు తన చీర కొంగులో కట్టుకున్న లాటరీ టికెట్ తీసి ఫాతిమాకు ఇస్తూ, ఫాతిమా, ఇందాక బజారు వెళ్ళినప్పుడు ఒక వికలాంగ బాలుడు లాటరీ టికెట్ ఒకటి వంద రూపాయలు కొనమని పదే పదే అడిగాడు. ఆ చిన్న బాబుని చూసి నేను ఇచ్చే ఈ వంద రూపాయలు ఆ పిల్లవాడికి అవసరమవుతాయని ఒక టికెట్ కొన్నాను.
రెండు రోజుల్లో విజేతను పేపర్లో ప్రకటిస్తారట. అవునా, పర్వాలేదులేండి. మీరు ఆ అబ్బాయికి ఏదో చిన్న సహాయం చేయాలనే ఆలోచనతోనే కొన్నారు కదా, నేను దాచిపెడతాను టికెట్ను అంటూ ఫాతిమా తీసుకుంది. రెండు రోజులు గడిచాయి. లాటరీ టికెట్ విజేతను ఈరోజు పేపర్లో ప్రకటిస్తారు అని సాహిల్ మరియు పిల్లలు వెళ్ళిపోయాక శారదా గారు మరియు ఫాతిమా పేపర్లో ఆతృతగా చూడటం ప్రారంభించారు. మూడవ విజేతగా యాభై లక్షలు, కానీ వీళ్ళ నెంబర్ లేదు. రెండవ విజేతగా ఒక కోటి, అక్కడ వీళ్ళ నెంబర్ లేదు. మొదటి విజేత ఐదు కోట్లు అని నెంబర్ చూసిన ఫాతిమా సంతోషానికి హద్దులు లేకుండా పోయింది. శారదా గారిని హత్తుకొని మనము మొదటి విజేతగా ఐదు కోట్లు గెలిచాము అని ఇద్దరూ సంతోషంతో గెంతులు కేకలు వేశారు. చిన్న పని ఉండి ఇంటికి వచ్చిన సాహిల్ ఇద్దరూ గెంతడం చూసి, ఏంటి ఇద్దరు చాలా సంతోషంలో ఉన్నారు అన్నాడు. వెంటనే ఫాతిమా భర్తను కౌగలించుకొని, మనకు లాటరీ తగిలిందండి, అది కూడా ఐదు కోట్లు అని న్యూస్ పేపర్లో ఫస్ట్ విన్నర్ నెంబర్ చూపించింది. ఇదంతా చూసిన సాహిల్ తన కళ్ళను తనే నమ్మలేక అడిగాడు, నీకు నిజంగా లాటరీ వచ్చిందా? దీనిపై శారదా గారు సంతోషంగా, అవును బాబు, ఇక ఇప్పటి నుంచి మన జీవితాల్లో సంతోషాలే అంటూ ముగ్గురు ఆనందంగా గడిపారు. రెండు రోజుల తర్వాత న్యూస్ పేపర్లో ఇచ్చిన అడ్రస్కు వెళ్ళి డబ్బులు తీసుకోవాలి. రెండు రోజుల తర్వాత కుటుంబం అంతా కలిసి వెళ్ళి డబ్బు తీసుకున్నారు. ఇంత పెద్ద మొత్తం చూసిన వాళ్ళ కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. కొంతకాలం తర్వాత తమ కోసం ఓ మంచి సొసైటీలో విలాసవంతమైన ఫ్లాట్ కొన్నారు. ఇప్పటి వరకు ఒక చిన్న గదిలో టైలరింగ్ పనిచేసే శారదా, ఫాతిమా లాటరీ డబ్బుతో ఒక బోటిక్ తెరిచారు. అక్కడ వారు సరికొత్త డిజైన్లతో బట్టలు తయారు చేయటం ప్రారంభించారు. కొద్ది రోజుల్లోనే వారి పని ప్రసిద్ధి చెందింది. నగరంలో వీరి బోటిక్ పేరు నలుమూలలా విస్తరించడం ప్రారంభించింది. ఇప్పుడు ఇద్దరూ వారికి సహాయం చేయటానికి కొంతమంది పనివాళ్లను కూడా నియమించుకున్నారు.
వ్యాపారం రోజురోజుకు రెట్టింపయ్యింది. ఇదే నగరంలో శారదా గారి వియ్యంకులు కూడా ఉండేవారు. ఎప్పుడైతే శారదా గారు కోటీశ్వరురాలు అయ్యిందని, అలాగే పెద్ద వ్యాపారాన్ని నడుపుతున్నదని తెలిసి ఆవిడ ఆశ్చర్యపోయారు. వెంటనే తన కుమార్తె అంటే శారదా గారి కోడలు పద్మకు ఫోన్ చేసి, పద్మ, ఇది ఒక అద్భుతంగా ఉంది. నా చెవులను నేను నమ్మలేకపోతున్నాను అని శారదా గారి గురించి చెప్పింది. తన తల్లి మాటలు విన్న పద్మ, అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు? నిజంగానే మా అత్తయ్య కోటీశ్వరురాలయ్యిందా? మీ అత్తగారి గురించి నగరమంతా చర్చనీయాంశమవుతోంది. మీ అత్తగారికి ఐదు కోట్ల లాటరీ తగిలిందట. ఆ డబ్బుతో మీ అత్తగారు సొంతంగా వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదిస్తున్నారు. ఇది విన్న పద్మ చేతిలో నుంచి ఫోన్ కింద పడిపోయింది. ఆమెకు మైకం వచ్చింది. ఆమె కాళ్ల క్రింద నేల కంపించినట్లయింది. ఈ సంఘటన మొత్తం భర్త అరుణ్ ఇంటికి రాగానే చెప్పింది. అరుణ్ షాక్ అయ్యాడు. కానీ పశ్చాత్తాపం తప్ప ఇప్పుడు ఏం చేయగలడు? ఒకరోజు ఆఫీస్ నుంచి అరుణ్ దిగులుగా ఇంటికి తిరిగి వచ్చి, పద్మ, కంపెనీలో చాలామందిని జాబ్ నుంచి టెర్మినేట్ చేశారు. నేను కూడా కొత్తగా జాయిన్ అయ్యాను కదా, నా ఉద్యోగం కూడా పోయింది అని చెప్పాడు. ఇది విన్న పద్మ వెంటనే తల పట్టుకుని కూర్చుంది. మరుసటి రోజు పద్మ తన తల్లికి ఫోన్లో ఇదంతా చెప్పి, అమ్మా, నాకేం అర్థం కావటం లేదు. ఇప్పుడు మా అబ్బాయిని ఉన్నత చదువులు చదివించాలని ఎన్నో ఆశలతో పూణేకి షిఫ్ట్ అయ్యాం. కానీ ఇప్పుడు ఉద్యోగమే పోయింది అని ఏడుస్తున్న కూతుర్ని తల్లి ఓదారుస్తూ, దాని గురించి ఆందోళన చెందటానికి ఏముంది? మీ అత్తగారి వద్ద ఇప్పుడు కుబేరుని నిధి ఉంది. ఆమె వద్దకు వెళ్ళి ఆమెకు క్షమాపణ చెప్పండి. ఆమె మనవడి కోసం మిమ్మల్ని చేరదీస్తుంది అని సలహా ఇచ్చింది. వెంటనే పద్మ అరుణ్ వద్దకు వెళ్ళి, మీ అమ్మని సహాయం అడుగుదాం, ఆవిడను క్షమించమని ప్రాధేయపడుదాం అని చెప్పింది. వేరే దారి లేని అరుణ్ మరుసటి రోజే కొడుకుతో శారదా గారి బోటిక్కి చేరుకున్నారు. అక్కడికి చేరుకోగానే అక్కడ జాతరలా జనాలే జనాలు. కొంతసేపటికి ఇద్దరూ ఎలాగోలా గుంపులో నుంచి బోటిక్ లోపలికి వచ్చారు.
వాళ్ళ అమ్మ విలాసవంతమైన కుర్చీలో కూర్చొని ఇంటర్వ్యూ ఇస్తుండడం చూశారు. ఇదంతా చూసిన శారదా గారి కొడుకు కోడలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చాలాసేపటికి జనం తగ్గుముఖం పట్టడంతో పద్మ, అరుణ్ త్వర త్వరగా వెళ్ళి శారదా గారి పాదాలపై పడి, అమ్మా, దయచేసి మమ్మల్ని క్షమించండి, మా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది అన్నారు. అదే సమయంలో శారదా గారు, ఎవరి తల్లి, ఎవరి అమ్మ? నాకు ఒకే ఒక్క కొడుకు కోడలు ఉన్నారు, సాహిల్, ఫాతిమా. కన్న కొడుకు నన్ను రోడ్డు మీద వదిలేసినప్పుడు నాకు వాళ్ళ ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు. మీతో నాకెలాంటి సంబంధం లేదు అంటూ తన కస్టమర్లను అటెండ్ అవ్వడానికి లేవగానే వెనుక నుండి అరుణ్ పిలిచాడు. ప్లీజ్ అమ్మా, మమ్మల్ని క్షమించు. ఇప్పుడు నా ఉద్యోగం కూడా పోయింది. నాకు వేరే చోట కూడా మంచి ఉద్యోగం రావటం లేదు. ఎక్కడికి వెళ్ళగలం? పెద్ద నేరం చేశామని గ్రహించాం. ఇకనైనా క్షమించు అన్నాడు. అది విని శారదా గారు ఇలా అన్నారు, దీనినే భగవంతుడి న్యాయం అంటారు. భగవంతుడు అందరినీ చూస్తుంటాడు. పాపం చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదు. అప్పుడు కోడలు, అత్తయ్య, మేము మీతో కలిసి జీవించాలనుకుంటున్నాము. కానీ నేను మీతో జీవించాలనుకోలేదు. నా వృద్ధాప్యంలో నేను గౌరవంగా జీవించాలనుకుంటున్నాను. ఇప్పటికే ఒకసారి నీ చేతిలో మోసపోయాను. ఇంకొకసారి మిమ్మల్ని నమ్మి మీతో పాటు రాను అన్నది శారద. మీ ఆస్తిపై మాకు కూడా హక్కు ఉందని మీరు మర్చిపోతున్నారా అత్తయ్య అన్నది కోడలు. అప్పుడు శారదా గారు అన్నారు, మీరిద్దరూ ఏ హక్కు గురించి మాట్లాడుతున్నారు? నన్ను బస్టాండ్లో వదిలేసిన రోజునే ఆ హక్కు ముగిసిపోయింది. తల్లి మాట విన్న తర్వాత కొడుకు కోడలు ఏమీ మాట్లాడలేక తల వంచుకున్నారు. అప్పుడు శారదా గారు, మీరు ఇక్కడికి గెస్టులు కాబట్టి ఏదైనా తిని వెళ్ళండి అంటూ శారదా గారు ముఖంలో గర్వంగా చిరునవ్వుతూ తన పనిలో నిమగ్నమైంది. మీ చుట్టుపక్కల అరుణ్, పద్మ లాంటి వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నారా? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe my channel. Thank you.